ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం వెయిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పైన ఆల్ అని క్లిక్ చేయండి. మేము పెట్టే రెగ్యులర్ అప్డేట్స్ మీరు పొందవచ్చు.
Hello all, welcome back to Am a jawan. So మనకైతే ఎలాంటి అకాడమీ అనేది లేదు. జవాన్ కావాలి అని చెప్పి ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో వాళ్ళకి హార్ట్ఫుల్గా హెల్ప్ చేయడానికి అని చెప్పి మేము మీ ముందుకు వచ్చాం. అలాగే మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో డైలీ క్విజ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అవ్వండి. Hello all, welcome back to I'm a jawan. So brother, SSCgd joining గురించి బ్రదర్ ఈ వీడియో. సో ఫస్ట్ ఒక వీడియో చేసినాము పార్ట్ 1. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పైన ఐకార్లో ఇస్తాను, చూడండి. సో ఆ వీడియోలో ఏం చెప్పినాను అంటే, సో మీరు జాయినింగ్ ఎలా ఉంటుంది, జాయినింగ్ తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఎలా చేస్తారు అని చెప్పేసినాను. సో దాని కంటిన్యూషనే ఈ video brother. So documents verification అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఏముంటుంది జాయినింగ్లో అనేది ఈ వీడియోలో ఉంటుంది. అంతేకాకుండా మన వాళ్ళు ఇంకా కొన్ని డౌట్స్ అడిగినారు. సో ఆ డౌట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తూ ఉన్నాను. సో అందులో కొన్ని ఇంపార్టెంట్ డౌట్స్ ఏంటి అంటే, అన్న మనకి మెడికల్ అయ్యి 1 year అవుతూ ఉంది, సో మళ్ళీ మెడికల్ కండక్ట్ చేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. అండ్ సెకండ్ ఏంది అంటే, సో కొందరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు బ్రదర్, మెడికల్ ప్రాబ్లమ్స్. సో వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ జాయినింగ్ అప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. సో బ్రదర్ ఫస్ట్ వచ్చేసి 1 year అయితే మెడికల్ కండక్ట్ చేస్తారా చేయరా అనే దాని గురించి మాట్లాడుకుందాము. సో బ్రదర్ సింగిల్ వర్డ్లో చెప్పాలి అంటే మీకు ఎలాంటి మెడికల్ కండక్ట్ చేయరు బ్రదర్ మళ్ళీ. సో 1 year అయింది కదా అన్న, మళ్ళీ మెడికల్ కండక్ట్ చేసే ఛాన్స్ ఉందా, నోటిఫికేషన్లో ఉందన్న అంటే లేదు బ్రదర్, జస్ట్ 1 year validity అనే ఇచ్చినారు అంతే. సో మళ్ళీ మెడికల్ కండక్ట్ చేస్తారు అని ఎక్కడ చెప్పలేదు. సో అండ్ ఇప్పుడున్న పొజిషన్లో కూడా చెయ్యరు. ఓన్లీ సింగిల్ వర్డ్లో చెప్తా ఉన్నాను బ్రదర్, మీరు ఎవ్వరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి, ఎలాంటి భయాలు పెట్టుకోకండి. మళ్ళీ డిఎంఈ లాగానో ఆర్ఎంఈ లాగానో మెడికల్ కండక్ట్ చేస్తారు అని చెప్పినా ఎవరు చెప్పినా నమ్మకండి, ఓకేనా. సో ఎలాంటి మెడికల్ కండక్ట్ చేయరు. సో నెక్స్ట్ వచ్చేసి SSCGD joining part 2. Part 2 అంటే ఏమీ లేదు బ్రదర్, దాని కంటిన్యూషన్ చెప్తా ఉన్నాను. సో మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది కదా, సో మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు health card and health book అనేది ఇస్తారు బ్రదర్. సో ఈ హెల్త్ బుక్ ఏంటి అంటే మీకు ఎవ్రీ ఇయర్ మీ మెడికల్ అనేది చేసుకోవడానికి బ్రదర్. మెడికల్ అంటే మొత్తం ఏమీ చేయరు, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీ బోన్స్ అండ్ మీ టీత్ చెక్ చేస్తారు. తర్వాత మీ హైట్, వెయిట్, చెస్ట్ కూడా చెక్ చేస్తారు బ్రదర్. సో కొంతమందికి ఈ డౌట్ కూడా ఉండొచ్చు, అన్న నాకు రిక్రూట్మెంట్లో వచ్చేసి 82 85 చెస్ట్ వచ్చింది, బట్ ఇప్పుడు అంత లేదు, తగ్గిపోయింది, ఎలా మళ్ళీ రిజెక్ట్ చేస్తారా అని చెప్పేసి కూడా అడగొచ్చు. సో బ్రదర్ ఒక్కసారి మీరు గేట్ లోపలికి అడుగు పెట్టినారనుకోండి, సో మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అంటూ ఏమీ ఉండదు బ్రదర్. సో మీరు ఏదో అయితే రిపోర్టింగ్ చేసినారో ఆ రోజు నుండే మీకు శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుండే మిమ్మల్ని డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్ లాగా ట్రీట్ చేయడం జరుగుతుంది.
మరి ఈ ప్రాసెస్ అంతా ఎక్కడ జరుగుతుంది అంటే మీరు ఏదైతే రిపోర్టింగ్ చేస్తారో రిపోర్టింగ్ సెంటర్ నుండి మీ బెటాలియన్కి వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం నడుస్తుంది బ్రదర్. సో మరి బెటాలియన్ నుండి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలి అంటే మినిమం 1 or 2 months పడుతుంది కాబట్టి, సో ఈ 1 or 2 months మీతో ఏం చేపిస్తారు అంటే రెగ్యులర్గా వర్కింగ్ అనేది చేపిస్తారు బ్రదర్. ఐదర్ క్లీనింగ్ కానివ్వండి, లేకపోతే సీనియర్స్ ఏదైనా పని చెప్తే చేయడం కానివ్వండి, సో అలాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకొక పర్సన్ కూడా అడిగినారు, అన్న ఆర్మీ వాళ్ళను సీనియర్స్ పనిష్మెంట్ ఇచ్చినట్టు ర్యాగింగ్ చేసినట్టు మమ్మల్ని కూడా చేస్తారని చెప్పేసి. అలా ఏమీ ఉండదు బ్రదర్. పారామిలిటరీలో మిమ్మల్ని కొట్టడాలు చేయడాలు లాంటివి ఏమీ ఉండవు. సో సీనియర్స్ ఏంది అంటే as like your brother. So A doubt అడిగినా ఏది ఉన్నా చెప్తారు బ్రదర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ training kit brother. Sorry, training kit అంటే ట్రైనింగ్ కాకుండా మీ డిపార్ట్మెంట్, సో మీ యూనిఫామ్, సో జంగల్ డ్రెస్ కానివ్వండి, కాకి డ్రెస్ కానివ్వండి, సో నెక్స్ట్ షూస్, ఇవన్నీ కూడా ఇక్కడనే ఇస్తారు బ్రదర్. సో ఇది ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చేయబోతా ఉన్నాను. సో ఆ వీడియోలో డీటెయిల్గా చెప్తాను బ్రదర్. సో ఇప్పటివరకు అయితే ఇంతే ఉన్నది. ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఏమేమి వస్తువులు ఇస్తారు ఏమేంటి అని చెప్పేసి. సో అండ్ నెక్స్ట్ ఏంటి అంటే శాలరీ. సో శాలరీ బ్రదర్, మీరు ఏదైతే రిపోర్టింగ్ చేసిన డేట్ ఉందో ఆ డేట్ నుండి శాలరీ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. సో మరి ఎప్పుడు చేతికి వస్తుంది అంటే ఫస్ట్ మంత్లో అయితే చేతికి రాదు brother, 99%. First month second month కలిపి సెకండ్ మంత్ ఎండింగ్లో అయినా ఇవ్వచ్చు, లేదు అంటే first month second month third month కలిపి థర్డ్ మంత్ ఎండింగ్లో అయినా మీ శాలరీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది బ్రదర్. సో దాదాపు జాయినింగ్ గురించి మొత్తం కవర్ చేసినాను అని అనుకుంటా ఉన్నాను. సో మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. సో థర్డ్ డౌట్ వచ్చేసింది అంటే మనల్ని ఇన్స్టాగ్రామ్లో కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ ఉంది చేయించుకుంటున్నాను, ఏమైనా ప్రాబ్లం అవుతుందా జాయినింగ్ అప్పుడు, అండ్ నెక్స్ట్ ఫింగర్ ఇంజురీ అయిందన్న నేను ట్రీట్మెంట్ తీయించుకుంటున్నాను, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో బ్రదర్, దానికి జాయినింగ్కి ఎలాంటి సంబంధం లేదు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ చేయించుకోండి బ్రదర్. ఇన్ కేస్ మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నాక కూడా తగ్గలేదు, సో ఇంకా 6 మంత్స్ రెస్ట్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతుంది బ్రదర్. మీరు జాయిన్ అయిన తర్వాత ట్రైనింగ్ వెళ్ళడము వెళ్ళకపోవడము అనేది మీ డిసిషన్ బ్రదర్ అది. సో మీకు కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేదు అంటే సెకండ్ ఇయర్ చేసుకోవచ్చు బ్రదర్ ట్రైనింగ్. సో దానికి మీకు సర్వీస్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఓకేనా. సో మీ 6 మంత్స్ కానివ్వండి, 1 ఇయర్ కానివ్వండి, మిమ్మల్ని ఏం చేపిస్తారు అంటే వర్కింగ్ బ్రదర్. మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత కూడా వర్కింగ్ అనేది రెగ్యులర్గా ఉంటుంది. సో మీరు వెళ్ళాలి వెళ్ళకపోవడము ట్రైనింగ్కి అనేది మీ ఓన్ డిసిషన్ బ్రదర్ అది. సో మీరు అంత ఫిట్ ఉన్నారు అనుకుంటేనే ట్రైనింగ్ సెంటర్కి పంపిస్తారు. ప్రాబ్లం ఉంది అనుకుంటే హెడ్ క్వార్టర్స్లోనే ఉంచి మీ ట్రీట్మెంట్ చేయించుకోమని చెప్తారు. సో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ రెగ్యులర్గా మీ డ్యూటీ మీరు చేయించుకోవడం జరుగుతుంది. సో ఫర్దర్గా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఎప్పుడైతే వస్తుందో ఆ బ్యాచ్తో మిమ్మల్ని ట్రైనింగ్ అనేది దానికి పంపిస్తారు బ్రదర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రైనింగ్ క్యాలెండర్స్ బ్రదర్. సో ఇన్స్టాగ్రామ్లో మనకి చాలామంది ఫోటోలు పెడతా ఉన్నారు, అన్న రియలా కాదా ఫేకా అని చెప్పేసి. అండ్ దీని గురించి నేను ఎందుకు వీడియో చేయలేదు అంటే, సో బ్రదర్ అవన్నీ లీక్ అయినటువంటి బ్రదర్. సో దాన్ని నేను మన ఛానల్లో పెట్టాలి అని చెప్పేసి అనుకోవడం లేదు. సో ఎందుకంటే ఫర్దర్గా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు.
సో మీకు అర్థమైందనే అనుకుంటా ఉన్నాను. సో అందుకే చెప్పడం లేదు. అండ్ ఒకటేంది అంటే ఈ ట్రైనింగ్ క్యాలెండర్స్ అనేటివి, నోటిఫికేషన్ క్యాలెండర్స్ అనేటివి ఎవ్రీ ఇయర్ రిలీజ్ అవుతూ ఉంటాయి బ్రదర్. సో ఇవి ఆ టైంకే కావాలా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు బ్రదర్, అది మన చేతుల్లో లేదు, డిపెండింగ్ అపాన్ సిచ్యువేషన్. సో ఎందుకు ఇలా చెప్తా ఉన్నాను అంటే లాస్ట్ ఇయర్ కూడా కొన్ని ట్రైనింగ్ క్యాలెండర్స్ అనేటివి రిలీజ్ చేసినారు బ్రదర్. సో అవి ఏమైంది, జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే due to the situation. So situation బాగాలేకపోతే ఏముంది బ్రదర్, మళ్ళీ కొత్త క్యాలెండర్ ప్రింట్ చేస్తారు. సో మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సింది ఏంటి అంటే జస్ట్ రిపోర్టింగ్ అంతే, ట్రైనింగ్తోనే మీకు సంబంధం లేదు బ్రదర్. అందుకే నేను ఆ వీడియోస్ కూడా చేయడం లేదు. మీకు కావాల్సింది ఏంటి అంటే జస్ట్ రిపోర్టింగ్ మాత్రమే. మీరు రిపోర్టింగ్ చేసినారు అంటే మీ లైఫ్ స్టార్ట్ అయిపోయింది బ్రదర్. మీరు డిపార్ట్మెంట్కి ఆల్రెడీ మీరు డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్ అయిపోయినట్టే రిపోర్టింగ్ చేసినారు అంటే. ట్రైనింగ్ చేసిన డిపార్ట్మెంటే, ట్రైనింగ్ చేయకుండా డిపార్ట్మెంటే. సో దానితో అవసరం లేదు అని చెప్పేసి అవి చేయడం లేదు. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. And finally thank you for watching video. Jai Hind.